Hello, welcome to Cultureless Culture. మనం ఈ వీడియోలో కర్నూలులో ఉన్న జగన్నాథ్ గట్టు మీద ఉన్న శివాలయంను చూడబోతున్నాం. శివాలయమే కాదు, చాలా మంచి సైట్ సీయింగ్ ప్లేస్. కర్నూలు నుంచి 12 కిలోమీటర్ల దూరంలో నంద్యాల తిరుపతి చెన్నై హైవేలో ఉన్న పుల్లారెడ్డి కాలేజ్ పక్కనే ఉన్న రూట్లో ఈ గుడికి వెళ్ళవచ్చు. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ గుడికి మనం వెళ్ళేటప్పుడు వినాయకుని గుడి, నందీశ్వరుడే మనకు స్వాగతం పలుకుతారు. ఇప్పుడు వినాయకుని గుడి ఒకసారి చూద్దాం. గుడిలో వినాయకుడు, అయ్యప్ప, సుబ్రహ్మణ్యేశ్వరులు ఉంటారు. నెక్స్ట్ ఇలా వెళ్తూ ఉంటే పక్కనే నందీశ్వరుడు కూడా చాలా పెద్దగా బాగా కనిపిస్తాడు. ఇవి పేదవాళ్ళ కోసం గవర్నమెంట్ కట్టిన టిడ్కో ఇండ్లు అన్నమాట. ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయి, కడుతూ ఉన్నారు. అండ్ ఇప్పుడు మనం గుడిలోకి వెళ్దాం. ఈ గుడి నిర్మాణం 7వ 8వ శతాబ్దంలోని శాలివాహన శకంలోనిది అని చెప్పుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. అయితే ఈ గుడి మొత్తం రాతి నిర్మాణంతోనే కట్టింది. ఎక్కడే కానీ ఎర్రమన్ను కానీ సిమెంట్ కానీ వాడింది లేదు. గుడికి కుడివైపున నవగ్రహ దేవతలు ఉంటారు.
ఆ వెనుకనే నాగదేవుని విగ్రహం, నాగబంధ ప్రతిమలు, వేప చెట్టు, అందులో పుట్ట. నాగదోషం ఉన్నవారు ఎవరైనా సరే పాలతో అభిషేకం చేస్తే మాత్రం మంచి ఫలితం పొందుతారు. ఇక్కడ ఎడమవైపున ఉన్నది కళ్యాణ మంటపం. శివరాత్రి రోజున మాత్రం చాలా అందంగా అలంకరించి బాగా వేడుకలు జరుగుతాయి ఇక్కడ. బేసిక్గా ఇక్కడ జగన్నాథ గట్టు పైన ఈ శివుడు కొలువై ఉన్నాడు. ఈ శివుని మనం జగన్నాథ స్వామి అనొచ్చు, అలాగే రూపాల సంగమేశ్వర స్వామి అని కూడా అనవచ్చు. అయితే ఈ గుడి చరిత్రను ఒక్కసారి చూస్తే కృష్ణ, వేణు, తుంగ, భద్ర, మాలాపహారిణి, భీమరథి, భవనాశిని అనే ఈ 7 నదులు కలిసే ప్రాంతం సంగమేశ్వరం. ఇక్కడ పాండవులు జూదంలో రాజ్యంను కోల్పోయి అరణ్యవాసం వెళ్ళినప్పుడు శ్రీశైల దర్శనం కోసం వెళ్తున్నప్పుడు మార్గ మధ్యంలో సంగమేశ్వరం దగ్గర ఆగుతారు. దేవుళ్ళు బేసిక్గా పూర్వం ఎక్కడైనా బస చేయాల్సి వస్తే అక్కడ వాళ్ళు గుర్తుగా ఏదో ఒకటి పెట్టేవాళ్ళు. చాలా వరకు గుడులనే నిర్మించేవారు. అయితే ధర్మరాజు భీముడికి ఇక్కడ ప్రతిష్ఠించడానికి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకొని రమ్మని చెబుతాడు. ఆయన భీముని రాక కోసం పక్షం రోజులు చూస్తాడు. ఇంకా తీరా రాకపోయేసరికి అక్కడే ఉన్న వేప చెట్టు మొద్దుతో శివలింగాన్ని నిర్మించి ప్రతిష్ఠిస్తాడు. తర్వాత భీముడు తీసుకొచ్చిన శివలింగాన్ని అక్కడే కొద్ది దూరంలో పక్కనే ప్రతిష్ఠిస్తాడు. తర్వాత శాలివాహనులు ఈ శివలింగాలకు అందమైన గుడులను 7వ 8వ శతాబ్దంలో కట్టిస్తారు. అక్కడ 7 నదులు కలుస్తాయని, అందుకే సంగమేశ్వరం అంటారని మాట్లాడుకున్నాం కదా. అలాగే సంగమేశ్వరం, సిద్ధేశ్వరం, మల్లేశ్వరం, కపిలేశ్వరం, సోమేశ్వరం అనే 5 క్షేత్రాలు అంటే గుడులు చాలా ఫేమస్ శివాలయాలు అన్నమాట. అయితే ఇవి ఇంకా ఉన్నాయా లేదా అనేది నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో చూద్దాం. అయితే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, వీడియో బాగుందో లేదో అని కామెంట్ చేస్తూ ఫీడ్బ్యాక్ ఇస్తారని, అలాగే షేర్ చేస్తారని కోరుకుంటున్నాం. ప్లీజ్ మర్చిపోవద్దు. గుడులను నిర్మించాక కొన్నేళ్లకు శ్రీశైలం డ్యాంను నిర్మించాక 1980 1982 మధ్యంలో టంగుటూరి అంజయ్య గారు మనకు సీఎంగా ఉన్నప్పుడు శ్రీశైలం బ్యాక్ వాటర్ వలన ఆ సంగమేశ్వరం దగ్గర ఉన్న 77 ఎకరాల భూమి, ఊర్లు, అక్కడి 5 గుడులు కూడా మునిగిపోతాయి. ఇప్పటికీ కూడా వానాకాలం వచ్చినప్పుడు సంగమేశ్వరం మొత్తం కూడా పై వరకు కప్పబడే ఉంటుంది. ఒక్క ఎండాకాలంలో మాత్రమే మనకు ధర్మరాజు వేపముద్దుతో చేసిన శివుడు మనకు దర్శనమిస్తాడనమాట. అందులో ఒకటైన ఈ రూపాల సంగమేశ్వర స్వామి గుడి అక్కడ మునిగిపోయి కూలిపోయినప్పుడు అక్కడి నుంచి ఇక్కడికి తరలించారు. అయితే అక్కడ ఎలా ఉండిందో గుడి నిర్మాణం అచ్చు అలాగే ఏ మాత్రం తేడా లేకుండా సేమ్ టు సేమ్ లాగే గుడిని ఇక్కడ జగన్నాథ గట్టు పైన పునర్నిర్మించారు. గణపతి ఉమా సమేతులను ఇక్కడ పునర్నిర్మించారన్నమాట. మనం బాగా చూస్తే గుడి ఒక రథం ఆకారంలో ఉంటుంది. ఈ రాతి తేరులోనే శివపార్వతులు కాశీ, గయా, ప్రయాగలకు సంగమేశ్వరం మీదుగా ప్రయాణం చేసేవారని, ఆ సమయంలోనే ఒక పిల్లవానికి సంగమేశ్వరం దగ్గర శివపార్వతులు కనిపించడం, ఆ పిల్లవానికి ఎవ్వరికీ చెప్పొద్దు అని చెప్పారంట ఆది దంపతులు.
అందుకే పాండవులు ఇక్కడ స్టే చేసి శివలింగాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. భీముడు కాశీ నుంచి తెచ్చిన శివలింగం మరకతలింగం అన్నమాట. ఈ ధ్వజస్తంభం ఎత్తు 67 అడుగులు. ఇప్పుడు ఉన్న ధ్వజస్తంభం మొదలుగా మొదట 40 అడుగుల ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించాలని ట్రై చేసినప్పుడు దాన్ని సరిగ్గా నిలబెట్టకపోవడం వల్ల అది కింద పడి విరిగిపోయిందంట. ఆ తర్వాత శ్రీశైలం అడవుల నుంచి ఒక మంచి మేలు రకం వృక్షంతో బి రామకృష్ణారెడ్డి అనే ఆయన ఆధ్వర్యంలో ఈ 67 అడుగుల ధ్వజస్తంభంను ప్రతిష్ఠించారంట. గుడి బయటే కాకుండా లోపల కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ముఖ మంటపం, మధ్య మంటపం, అలానే గర్భాలయ నిర్మాణం స్టైల్ కూడా వండర్ఫుల్గా ఆర్కిటెక్చర్ ఉంటుంది. ఈ లింగం దాదాపుగా 9 అడుగుల పొడవు, 4 అడుగుల వెడల్పు ఉంటుంది. అయితే పాదమట్టం మూలం నుంచి కిందికి పునాదిలోకి 4 అడుగులు, పైకి మనకు కనిపించేది 5 అడుగుల ఎత్తు ఉంటుంది ఈ లింగం. కానీ ప్రతి శివరాత్రి రోజున మాత్రం ఈ శివలింగాన్ని అందంగా తయారు చేస్తారు. ఆ రోజున చూస్తే మాత్రం నిజంగా కన్నులకు విందేగా ఆ రోజు చాలా బాగుంటాడు. ఈ గుడి బయట కూడా ఆర్కిటెక్చర్ కానీ అక్కడి శిల్పకళ మాత్రం చాలా అందంగా ఉంటుంది. బయటకు వస్తే మనకు IIIT DM college మనకు కనిపిస్తుంది అనమాట. బేసిక్గా మనకు ఈ AndhraPradesh లో గుంటూరులో కానీ ఇడుపులపాయలో కానీ IIIT ఉంది. అలాగే కర్నూలులో ఈ జగన్నాథ గట్టు పైన కూడా IIIT మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇటుపక్క చూస్తే పోస్ట్ వెడ్డింగ్ షూట్ కానీ, ప్రీ వెడ్డింగ్ ఫోటో షూట్ కానీ, లేకపోతే ఏదైనా షార్ట్ ఫిల్మ్స్, రీల్స్, ఎనీథింగ్ ఏదైనా కూడా మనకు చేసుకోవడానికి, అలాగే ఫోటో షూట్ కోసం దేనికైనా కూడా first view and second view సూపర్గా ఉంటాయి.
అలాగే ముందుకెళ్తే ఈ మధ్యనే వేశారు రోడ్డు. ఒక 2 years back అయితే రోడ్డు లేదు, కానీ ఈ మధ్య రోడ్డు వేశారు. ఆ రోడ్డు కరెక్ట్ రెండు వ్యాలీల మధ్య వై జంక్షన్ అని ఉంటుంది. రెండు వ్యాలీల మధ్య ఆ మట్టితో కవర్ చేసి పై వరకు రోడ్డు వేశారు. కరెక్ట్గా ఫోటోషూట్ అండ్ షార్ట్ ఫిల్మ్స్కైనా సరే, ఈవెన్ రైడింగ్కి అయితే మాత్రం కట్స్ ఉన్నాయి కాబట్టి వద్దు, కానీ మిగతా వాటికి మాత్రం బాగుంటుంది. అలాగే పొద్దున్నే వెళ్తే కూడా జాగింగ్ చేసే వాళ్ళు ఉంటారు. నెక్స్ట్ ఫోటోషూట్లు అయితే రీల్స్ అయితే అబ్బో ఘోరంగా ఉంటారు. నెక్స్ట్ అలాగే ముందుకెళ్తే మనము లా కాలేజ్ అనమాట, silver jubilee college deemed university అని ఉంది. ఒక జస్ట్ 2 months back 3 months back మనకు జగన్ గారు వచ్చి ఇక్కడ బటన్ నొక్కిపోయారనమాట. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. అలాగే ముందుకొస్తే మనకు చెట్టు మీద చెట్టు దర్గా అనమాట. ఇది చెట్టు మీద చెట్టు దర్గా. సో ఇది ఏంటంటే బేసిక్గా దర్గా, కానీ ఇక్కడ రెండు చెట్లు కలిసాయి అనమాట. తాటి చెట్టు
అలాగే మర్రి చెట్టు రెండు కూడా
కలిసాయి. అందుకు దీన్ని ముందు నుంచి చెట్టు మీద చెట్టు దర్గా అని అలాగే అంటూ ఉండడంతో ఆ పేరు అలాగే ఉండిపోయింది. అలాగే మనం ముందుకొస్తే ఇక ఆంజనేయ స్వామి అండి. దాదాపు ఈ ఆంజనేయ స్వామి ఎత్తు వచ్చేసి 65 అడుగులు. ఇక్కడ మనము కోడుమూరు సైడ్, పాములపాడు సైడ్ వెళ్ళినా కానీ, లేకపోతే ఇక్కడ దాదాపు చిన్న టేకూరు వరకు వెళ్ళినా సరే, లేకపోతే ఎటు వెళ్ళినా కూడా కర్నూలు సిటీ అవుట్స్కర్ట్స్ సరౌండింగ్స్లో మొత్తం మనకు ఈ ఆంజనేయ స్వామి కనిపిస్తాడు. కొండ మీద ఉన్న ఆంజనేయ స్వామి కనిపిస్తాడు.
ఈ టెంపుల్లో వచ్చేసి మనకు రామ లక్ష్మణ సీత ఆంజనేయ స్వాములు విగ్రహాలు ఉన్నారు. ఇది మంటపం అనుకుంటాను. సో మొత్తం ఇదండి ఈ వ్యూ వచ్చేసి ఇలా ఉంటుంది గుడి చుట్టుపక్కల. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే సూరత్ టు చెన్నై హైవే ఇది. ఇది వచ్చేసి Kurnool railway track and Dhone route, Atmakur route, Nandyal route, ఇవన్నీ మొత్తం రింగ్ రోడ్డు అంతా ఇక్కడ కలుస్తూ ఉంటుంది. మనకి ఈ జగన్నాథ గట్టు పైన ఉన్నటువంటి శివాలయం ఒక ఆధ్యాత్మిక పరంగానే కాకుండా రెండవది మనకు మంచి మోడర్న్ స్టైల్లో కూడా మంచి విజిటింగ్ ప్లేస్ అండ్ ఫోటోషూట్ కోసం బాగా లవర్స్కైనా సరే, లేకపోతే కొత్తగా పెళ్ళైన జంటకైనా సరే, లేకపోతే ఎవరికైనా సరే, కాలేజ్ స్టూడెంట్స్, యూత్, హూఎవర్, ముసలోళ్ళకైనా సరే, పెద్దోళ్ళు అందరికీ కూడా మంచిగా కబుర్లు చెప్పుకోవడానికి, లెక్చర్లు కొట్టుకోవడానికి, బాగా ఎంజాయ్ చేయడానికి, కాలేజ్ బంక్ కొట్టి బాగా చిల్లు కొట్టడానికైనా కూడా చాలా ఫ్యాబులస్గా ఉంటుంది ప్లేస్ ఇది మాత్రం. ఖచ్చితంగా అంటే వచ్చారంటే ఇంతకు ముందు కంటే ఇక్కడ డెవలప్ అయింది కాబట్టి వచ్చారంటే మాత్రం ఇక్కడ ఒక్కసారి చూసుకొని వెళ్ళిపోతే ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట. సో ఇదండి ఈ రూపాల సంగమేశ్వర స్వామి టెంపుల్ సరౌండింగ్స్ అండ్ ఆయన గురించి, అలాగే జగన్నాథ గట్టు.
బాయ్ బాయ్.
సో ఇంకా ఇదే కాకుండా నెక్స్ట్ వీడియోలో మేము లక్ష్మీ జగన్నాథ గట్టు గురించి కానీ, rock gardens, actually rock గార్డెన్స్లో నేను బాహుబలి షూటింగ్ జరిగేటప్పుడు అక్కడే ఉన్న 4 రోజులు కాబట్టి ఆ విశేషాలు కానీ, ఆది షూటింగ్, నెక్స్ట్ సుభాష్ చంద్రబోస్ షూటింగ్, ఆ విశేషాల గురించి ఆ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ఎయిర్పోర్ట్, నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా కొన్ని బైక్ రివ్యూస్ కూడా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మీకు ఇస్తాం. సో మంచి కంటెంట్ ఇస్తాము అని కోరుకుంటున్నాము. So thank you for watching.